వికారాబాద్ జిల్లా పరిగి మండలం గడిసింగాపూర్ గ్రామంలోని రైతువేదికలో రైతు రుణమాఫీ సంబరాలు జరిగాయి. ఈ సంబరాల్లో స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ టి. రామ్మోహన్ రెడ్డి, జిల్లా కలెక్టర్ తదితర అధికారులు, నాయకులు పాల్గొన్నారు. అనంతరం ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో ఈ రోజు 2 లక్షల రుణమాఫీ జరగనుందన్నారు. ప్రతి పథకం ప్రజల వద్దకు చేరుతందన్నారు. ఇచ్చిన హామీలను ఒకటొకటిగా నెరవేరుస్తామన్నారు. రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చరిత్ర సృష్టించారు అని అన్నారు. అదేవిధంగా లక్ష్మీదేవిపల్లి రిజర్వాయర్ను అతి తొందరలో పూర్తి చేస్తామని, వికారాబాద్ జిల్లాకు తాగునీరు, సాగునీరు అందిస్తామని అన్నారు. అదేవిధంగా వికారాబాద్ పరిగి దోమ దాదాపూర్ సుజుకి మీదుగా మక్తల్ కృష్ణ లైన్కు రైల్వే లైన్ ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. ఈ వారం 15 రోజులలో నేవీ రాడార్ పనులకు శంకుస్థాపన చేయనున్నట్లు, అదే విధంగా 4 లైన్స్ రోడ్డుకు శంకుస్థాపన చేయనున్నట్లు, ఈ కార్యక్రమాలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రానున్నట్లు తెలిపారు. వికారాబాద్ జిల్లా పరిగి మండలం గడిసింగాపూర్ గ్రామంలోని రైతువేదికలో రైతు రుణమాఫీ సంబరాలు జరిగాయి. ఈ సంబరాల్లో స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ టి. రామ్మోహన్ రెడ్డి, జిల్లా కలెక్టర్ తదితర అధికారులు, నాయకులు పాల్గొన్నారు. అనంతరం ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో ఈ రోజు 2 లక్షల రుణమాఫీ జరగనుందన్నారు. ప్రతి పథకం ప్రజల వద్దకు చేరుతందన్నారు. ఇచ్చిన హామీలను ఒకటొకటిగా నెరవేరుస్తామన్నారు. రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చరిత్ర సృష్టించారు అని అన్నారు. అదేవిధంగా లక్ష్మీదేవిపల్లి రిజర్వాయర్ను అతి తొందరలో పూర్తి చేస్తామని, వికారాబాద్ జిల్లాకు తాగునీరు, సాగునీరు అందిస్తామని అన్నారు. అదేవిధంగా వికారాబాద్ పరిగి దోమ దాదాపూర్ సుజుకి మీదుగా మక్తల్ కృష్ణ లైన్కు రైల్వే లైన్ ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. ఈ వారం 15 రోజులలో నేవీ రాడార్ పనులకు శంకుస్థాపన చేయనున్నట్లు, అదే విధంగా 4 లైన్స్ రోడ్డుకు శంకుస్థాపన చేయనున్నట్లు, ఈ కార్యక్రమాలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రానున్నట్లు తెలిపారు.
ప్రాసెస్ స్టార్ట్ చేసిండు. 15 ఆగస్టు ఈ రోజుకు పూర్తి చేసేసిండు. ఈ రోజు మీకు ఇంకా కొద్దిసేపు అయితే అందరి అకౌంట్లలో కూడా పడతాయి. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ఖమ్మంలో మీటింగ్ పెట్టిండు. ఆ మీటింగ్ లోనే అనౌన్స్ చేయబోతున్నారు కాబట్టి దాన్ని రిలీజ్ చేసి ఈరోజు సాయంత్రం రిలీజ్ చేయబోతున్నారు. ఇంకా కొద్దిసేపు అయితే అందరికి కూడా మెసేజ్ కూడా రాబోతున్నాయన్న విషయాన్ని కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తూ, పరిగి రైల్వే స్టేషన్ వస్తుంది. పరిగి రైల్వే స్టేషన్ దాకానే మనకు దోమ రైల్వే స్టేషన్, దోమ కాగానే దాదాపూర్ రైల్వే స్టేషన్, ఆ నుంచి మనం కోస్గి, కొడంగల్, నారాయణపేట్, మక్తల్ పోయి కృష్ణా లైన్ కలుస్తాం. లక్ష్మీదేవిపల్లి ప్రాజెక్ట్ కట్టాలని చెప్పి గతంలో ముఖ్యమంత్రి పిసిసి అధ్యక్షుడు ఉన్నప్పుడు మేము అక్కడ తీసుకొచ్చినాం. పేపర్లో చూస్తేనేమో అన్ని ప్రాజెక్టులు నిన్నాయి పేపర్లో. మన దగ్గరనేమో ఖాళీ ఇప్పుడు మోతాదు వరకే ఉంది. ఇప్పుడు అది పరిస్థితి ఎట్లా ఉందంటే అది కరెక్ట్ గా అక్కడనే ఉన్నది. ఇంకొక వర్షం పెద్ద ఎత్తున పడాలని చెప్పి అందరు రైతులు కోరుకుంటున్నారు. అట్లాంటి పరిస్థితి ఉంది ఇప్పుడు మనకు. కాబట్టి మనకు ఒక సాగునీటి ప్రాజెక్ట్ వస్తే, ఒక రిజర్వాయర్ నిర్మాణం అయితే హైయెస్ట్ పాయింట్ అది. అది మనం హైదరాబాద్ కూడా మనం డ్రింకింగ్ వాటర్ ఇవ్వడానికి వీలైతుంది. మనది ఏమైపోయిందంటే ఇటు కృష్ణా నుంచేమో మనకు అలొకేషన్ లేదు.